హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. శ్రీ వ్యాసతీర్థుల వారు స్వామివారిని ప్రతి శుక్రవారం అభిషేకం చేసేటప్పుడు స్వామివారి తలపైన నూనె అద్దేవారు. తలంటి పోస్తారు కదా, ఆ నూనె అద్దేవారు. తలపైన చేతితో అలా అద్దితే ఆ తలపైన అది శిల కాదు, మెత్తగా తగిలేదట వారికి. అంటే సాక్షాత్తు వెంకటేశ్వరుడు సాక్షాత్తుగా ఉన్నాడు మూర్తి, అంతేగాని మన కళ్ళకు కనిపించేట్టుగా నల్లటి శిలా విగ్రహం మాత్రం కాదు. వారికి అలా దర్శనమిచ్చారు, అన్నమయ్యతో మాట్లాడారు, పాడారు. ఆ విధంగా మనకు చరిత్ర చెప్తోంది. కనుక అటువంటి మహనీయులు శ్రీ వ్యాసతీర్థుల వారు. దేవస్థానాన్ని అపారమైన ధనరాశి ఉన్నటువంటి దేవస్థానాన్ని ఈ రోజుల్లో ఎవ్వరూ అంత సంపదను ఉచితంగా దానం చేయరు, వేరే వాళ్ళకి ఇవ్వరు. ఎందుకంటే వారు అటువంటి మహనీయులు. గురువుల్లో రెండు రకాలు ఉంటారు. శిష్యుల యొక్క చిత్తాన్ని అపహరించేవాళ్ళు, కొందరు శిష్యుల యొక్క ధనాన్ని అపహరించేవారు. కాబట్టి శిష్యుల యొక్క ధనాన్ని అపహరించేటువంటి వారు గురువుల కింద లెక్కరారు. శిష్యుల యొక్క చిత్తమును అంటే మనసును దోచుకోవడం అటువంటిది గురువుల యొక్క మంచి గుణం. అటువంటి చిత్తాపహారకులైనటువంటి గురువులు శ్రీ వ్యాసతీర్థుల వారు. తర్వాత కొంతకాలానికి శ్రీకృష్ణదేవరాయలు వ్యాసతీర్థుల వారిని విజయనగరానికి రప్పించి తన యొక్క రాజగురువుగా ఉండాలని కోరారు. అప్పాజీ మహామంత్రి, వ్యాసతీర్థుల వారు రాజగురువు. ఈ విధంగా కాలక్షేపం జరుగుతోంది. రాజులలో శ్రీకృష్ణదేవరాయలు వంటి చక్రవర్తి మళ్ళీ పుట్టలేదు. ఎందుకంటే ఆయన కాలంలో, ఆ రాజుగారి కాలంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మారని చరిత్ర చెప్తోంది. అష్టదిగ్గజాలు ఉండేవారు. ఆయన సమరాంగణ ప్రభు, పైగా కవిరాజు, రాజకవి, కవిత్వము చెప్తాడు, కత్తి పట్టగలడు. అటువంటి సమర్థుడైనటువంటి రాజు చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయన రాజ్యంలో అందరూ ఆనందంగా ఉండేవారు. అయితే ఒకసారి అంటే 4 ఫిబ్రవరి 1524, ఇది తారీఖు ఫిబ్రవరి 4 1524. ఈ రోజున శ్రీకృష్ణదేవరాయల చరిత్రలో ఒక విషమ ఘడియ. ఎందుచేతంటే జ్యోతిష్కులు, పండితులు, పురోహితులు, అప్పాజీ, వ్యాసతీర్థుల వారు అందరూ శ్రీకృష్ణదేవరాయల యొక్క జాతకాన్ని పరిశీలించారు. ఆ జాతకంలో ఏమని ఉందంటే కుహుయోగం ఉంది. కుహుయోగం అంటే రాహువు, సూర్యుడు, శని, అంగారక గ్రహాలు ఒక విషమ ఘడియలో అమావాస్య రోజున మకర రాశిలో చేరినటువంటి ఘడియలో చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు మరణిస్తాడు అని ఉంది ఆ యొక్క జాతకంలో. అందరూ చాలా బాధపడ్డారు. ఎందుకంటే అటువంటి చక్రవర్తి దొరకడం అసాధ్యం. ఎందుకంటే తర్వాత కృష్ణదేవరాయలు వంటి చక్రవర్తి మళ్ళీ రాలేదు. కాబట్టి అందరూ సమాలోచన చేశారు. పురోహితులు, పండితులు, జ్యోతిష్కులు, స్వాముల వారు, అప్పాజీ అందరూ కలిసి ఆలోచించారు, ఎలాగైనా రాజుగారిని బతికించుకోవాలి. బతికించుకోవాలంటే అది ఎలా కుదురుతుంది? ఆయనకి మరణయోగం ఉంది, ఆ తారీఖున రాజుగారు మరణిస్తాడు. ఇప్పుడు అప్పాజీ అడిగారు వ్యాసతీర్థుల వారిని, గురువుగారు ఎలాగైనా మన చక్రవర్తిని బతికించుకోవాలి, ఏదైనా ఆలోచించండి అని అన్నప్పుడు గురువులైనటువంటి వ్యాసతీర్థుల వారు ఒక విషయం చెప్పారు. జాతకంలో శ్రద్ధగా పరిశీలించినప్పుడు దాంట్లో ఏమని ఉంది? శ్రీకృష్ణదేవరాయలు చక్రవర్తిగా ఉన్న సమయంలో ఆయన మరణిస్తాడని ఉంది. చక్రవర్తిగా లేకపోతే, అంటే సింహాసనం పైన లేకపోతే మరణించడని అర్థం. ఈ యొక్క రహస్యాన్ని వ్యాసతీర్థుల వారు గ్రహించారు. గ్రహించి కృష్ణదేవరాయలకి చెప్పారు, నాయనా, ఆ ఘడియన అంటే ఆ రోజున నీవు నీ రాజ్యాన్ని ఎవరికైనా దానమి, ఆ ఘడి అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ రాజ్యాన్ని నీవు స్వీకరించు, కాబట్టి ఆ దుష్ట పీడ నుండి నీవు తప్పించుకోవచ్చు అని సలహా ఇచ్చారు.
అయితే విజయనగర సామ్రాజ్యం చాలా గొప్ప సామ్రాజ్యం, చాలా విస్తరించి ఉంది, చాలా గొప్ప ధనిక దేశం, గొప్ప చక్రవర్తి, అనేక యుద్ధాలు చేసి ఆయన సాధించినటువంటి అపారమైన ధన సంపద. దాన్ని ఎవరికైనా దానం ఇస్తే మళ్ళీ వాళ్ళు తిరిగి కృష్ణదేవరాయలకు దానం ఇస్తారని గ్యారంటీ ఏమిటి, నమ్మకం ఏమిటి? అందుచేత కృష్ణదేవరాయలు ఒప్పుకోలేదు. ఎవరికో దానం ఇవ్వడం ఎందుకు, మీకే సమర్పిస్తాను అని చెప్పి ప్రాధేయపడ్డాడు కృష్ణదేవరాయలు. కానీ వ్యాసతీర్థుల వారు సర్వసంగ పరిత్యాగులు, ఎటువంటి ధనకనక వస్తువుల పైన ఆశ లేనటువంటి సన్యాసులు. వారు అన్నారు, నాకొద్దు అని చెప్పి అక్కడి నుంచి నేరుగా ఎవరికీ చెప్పకుండా ఒక కొండకి దగ్గర ఉన్నటువంటి సమీపంలో ఒక కొండ గుహలో పోయి దాక్కున్నారు. అప్పుడు అప్పాజీ వారి సలహా మేరకు పట్టపు ఏనుగుకి ఒక పూలమాల ఇచ్చి పంపించారు. అది అంతా తిరిగి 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 ఏ గుహలో అయితే వ్యాసతీర్థుల వారు దాగి ఉన్నారో అక్కడికి వెళ్ళి ఘీంకరించింది. వెంటనే వ్యాసతీర్థుల వారు బయటికి రావడంతో ఆ పూలమాలను వ్యాసతీర్థుల వారి మెడను అలంకరింపజేసింది. కానీ స్వాముల వారు అంగీకరించలేదు. మళ్ళీ వేరే చోటికి వెళ్ళిపోయారు, వేరే చోట దాక్కున్నారు. తిరిగి మళ్ళీ ఆ ఏనుగుని పూలమాలతో అలంకరించి పంపించారు. అది మళ్ళీ ఎక్కడైతే వ్యాసతీర్థుల వారు దాగి ఉన్నారో అక్కడికే వెళ్ళి మళ్ళీ ఘీంకరించి మోకరిల్లి ఆ యొక్క పూలమాలను స్వాముల వారి మెడలో వేసింది. ఇక భగవంతుడి యొక్క ఆజ్ఞ అని నమ్మినటువంటి వ్యాసతీర్థుల వారు ఆ పట్టపు ఏనుగు పైన ఎక్కి ఊరేగింపుగా బయలుదేరారు. ఇప్పుడు చక్రవర్తి పక్కన సామాన్య మామూలు పౌరుడిలాగా నడుస్తూ ఉన్నాడు. ఆ ఊరేగింపు నేరుగా బయలుదేరి వస్తోంది. ఆర్భాటంగా ఉంది ఊరేగింపు అంతా కూడా. అది నేరుగా రాజుగారి ప్రాసాదం సమీపానికి వచ్చేటప్పటికల్లా ఆ పైన వేసినటువంటి పందిరి ఒక్కసారిగా కూలింది. అంటే ఆ ఏనుగు పైన ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు మరణించేటట్లుగా అది జరిగింది, అది కూలింది. కానీ మహనీయులు సాక్షాత్తు భక్త ప్రహ్లాదుడు అంశతో అవతరించిన వ్యాసతీర్థుల వారు అది కూలే సమయానికి ఆ ఏనుగు ముందుకు వచ్చేసింది. కాబట్టి అది కింద పడిపోయింది ఆ యొక్క పందిరి.
అంటే కుహుయోగం ప్రారంభమైంది, విషమ ఘడియలు ప్రారంభమైనాయి. నేరుగా ఊరేగింపు అయిన తర్వాత వ్యాసతీర్థుల వారు ఆ ఏనుగు పైంచి దిగి రాజభవనంలోకి ప్రవేశించారు. సభాభవనంలో ప్రవేశించి సింహాసనం పైన అలంకరించారు, ఆసీనులైనారు. ఆ సమయంలో పౌరులందరూ కూర్చుని ఉన్నారు. అప్పాజీ పక్కన కూర్చుని ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు ఒక సామాన్య పౌరుడిలాగా దూరంగా చేతులు కట్టుకొని నిల్చొని ఉన్నారు. మీకు ఆనాటి ఆ ఫోటోని మీకు ఇప్పుడు వాట్సాప్ చేస్తాను. ఆ ఫోటోలో ఆ శ్రీకృష్ణదేవరాయలు చేతులు కట్టుకొని నిలబడినటువంటి ఫోటో అది. వ్యాసతీర్థుల వారు సింహాసనం పైన కూర్చున్న ఫోటో అది. పైన ఛత్రం ఉంది, అంటే గొడుగు. అది బాబర్ చక్రవర్తి, ఢిల్లీ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయ వ్యాసతీర్థుల వారికి బహూకరించినటువంటి ఛత్రం అది. ఈ రోజుకి కూడా రోజు ఏ ఊళ్ళో అయితే వ్యాసతీర్థుల వారు బస చేస్తారో ప్రతిరోజు పూజ అంతా అయిన తర్వాత స్వామివారి యొక్క దర్బారు సేవ జరుగుతుంది. ఒక్క ఏకాదశి మినహాయించి మిగతా అన్ని రోజులు జరుగుతుంది. మా నెల్లూరుకి వ్యాసతీర్థ స్వాముల వారు అంటే ఎవరు పీఠాధిపతి అయితే వారు ఆ యొక్క దర్బారు సింహాసనం పైన కూర్చోవటం. ఆ సమయంలో మేము సుమారుగా స్వాముల వారు మా ఊళ్ళో 4-5 సంవత్సరాలు చాతుర్మాస దీక్ష చేశారు. అప్పుడు ఎక్కువగా స్వామివారి దగ్గర ముఖ్యంగా నేను వెళ్తుండేవాడిని, ఉపన్యాసాలు చెప్తుండేవాడిని, భజన చేస్తుండేవాడిని. వారి యొక్క ప్రతిరోజు సుప్రభాత సేవ, అలాగే వారు సంధ్యావందనం చేసుకునేటప్పుడు నేను కీర్తనలు పాడేటువంటి అలవాటు. అంటే స్వాముల వారి కోరిక మేరకు పొద్దున్నే 5ంటికి వెళ్ళి స్వాముల వారి సంధ్యావందన కార్యక్రమంలో నేను కీర్తనలు గానం చేయాలని స్వాముల వారు ఆదేశించారు. ఆ రీతిగా ప్రతిరోజు వ్యాసతీర్థుల వారి యొక్క దర్బార్ జరుగుతుంది. ఈ రోజుకి కూడా ఏ ఊళ్ళో అయితే వారు ఉంటారో, విడిది చేసి ఉంటారో ఆ ఊళ్ళో ఈ యొక్క పూజాది కూడా జరుగుతుంటాయి. ఈ దర్బారు సేవ జరుగుతుంటుంది ఈ రోజుకి. సరే, వ్యాసతీర్థుల వారు సింహాసనం పైన కూర్చున్నారు. ఆ సమయంలో ఉన్నట్టుండి హఠాత్తుగా అకస్మాత్తుగా ఒక పెద్ద ఘట సర్పం వచ్చింది, పెద్ద పాము. అది బుస కొడుతూ వచ్చేటప్పటికల్లా వ్యాసతీర్థుల వారు తన పైన ఉన్నటువంటి శాటి అంటే శాలువాను ఒకసారి దానిపైకి విదిలిచ్చేటప్పటికల్లా అది భస్మమైపోయింది. ఇప్పుడు ఈ బొమ్మలో ఆ పాము కూడా కనిపిస్తుంది మీకు.
ఆ రీతిగా వ్యాసతీర్థుల వారు కొద్ది రోజులు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలన చేశారు. కాబట్టి విజయనగర సామ్రాజ్యంలో రాజుగా పరిపాలన చేశారు కాబట్టి ఆ రోజు నుంచి వ్యాసతీర్థుల వారిని వ్యాసరాజ, వ్యాసరాజుల వారు అని, అంటే వ్యాస అది రాయల వంశం, హరిహరరాయలు, బుక్కరాయలు, అలాగే శ్రీకృష్ణదేవరాయలు అని పేర్లు ఉన్నాయి కదా, వాళ్ళంతా రాయల వంశం. కాబట్టి రాయల వంశంలో పరిపాలన చేశారు కాబట్టి వీరికి కూడా వ్యాసరాయ అని పేరు మారింది. వీరు కొద్ది రోజులు పరిపాలన చేసినప్పుడు ఆ రోజుల్లో మదనపల్లి, తిరుపతి సమీపంలో మదనపల్లి అనేటువంటి ఊరు ఉంది. ఆ ఊరు దగ్గర కందుకూరు అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామంలో నీళ్ళ వసతి తక్కువ ఉంది. అంటే పొలాలకి నీళ్ళ సౌకర్యం తక్కువ ఉంది. అది గమనించినటువంటి వ్యాసతీర్థుల వారు అక్కడ ఒక పెద్ద చెరువును తవ్వించారు. దాని పేరే వ్యాస సముద్రం. ఈ రోజుకి కందుకూరులో ఆ వ్యాస సముద్రాన్ని మనం చూడవచ్చు. అది తవ్వించేటప్పుడు వారు ఏం చేసేవారంటే, ఎంతటి మహనీయులు ఆ రోజుల్లో, పౌరులు కూడా, జనం కూడా ఎంత భక్తి ప్రపత్తులతో ఉండేవారో చూస్తాం మనం. వ్యాసతీర్థుల వారు చెరువును తవ్వించేటప్పుడు ఒక మూలగా కూర్చునేవారు. కూలీలందరూ కూడా రోజు తవ్వి ఆ మట్టినంతా కూడా గుట్టగా పోసేవారు. చెరువు తవ్వుతున్నారు కదా, చుట్టూ మట్టితో గుట్టగా పోస్తూ ఉండేవారు. సాయంత్రం అయ్యేటప్పటికల్లా అందరూ వరుసలో నిలబడేవారు. వ్యాసతీర్థుల వారు తమ చేతితో మట్టి, గుప్పెడు మట్టి తీసి అందరికీ చేతిలో మట్టిని పోసేవారు. అందరూ ఆ మట్టిని కళ్ళగద్దుకుని తీసుకునేవారు. కానీ వాళ్ళు వ్యాసతీర్థుల వారి దగ్గర స్వీకరించిన తర్వాత, స్వీకరించినప్పుడు చేతిలో మట్టే, కానీ బయటికి వచ్చిన తర్వాత అవి బంగారు కాసులుగా ఉండేవి. అందుచేతనే వ్యాసతీర్థుల వారిని అందరూ అద్భుతంగా సేవించారు. ఈ రోజుకు కూడా వ్యాస సముద్రాన్ని మనం చూడవచ్చు. అటువంటి మహనీయులు శ్రీ వ్యాసతీర్థుల వారు. వారి చరిత్ర ఒక అద్భుతం. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.